అయితే సార్ మీరు సర్పంచ్ నుంచి ఈ స్థాయి వరకు వచ్చారు. ఎంపీగా పోటీ చేశారు. చాలా చేశారు. అలానే మీరు ఎన్నో రకాల వ్యాపారాలు చేశారు. ఒక విద్యావేత్తగా, ఒక ఆర్థికవేత్తగా, ఒక రాజకీయ నేతగా ఎన్నో విషయాలపైన మీకు ఒక దూరదృష్టి గాని, లేకుంటే ఒక ఐడియా గాని ఉంటది. ఆ ఎక్స్‌పీరియన్స్ మీకుంది కాబట్టి నేను అడుగుతున్నాను sir, as a youngster of the స్టేట్‌గా. Sir, ఇప్పుడున్నటువంటి రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు అసలు తీరతాయంటారా?
ఖచ్చితంగా తీరతాయనే కాదు, అది కాకుండా మేము 6 గ్యారంటీలు కూడా ఇస్తున్నాం. అంటే మాకు ఎంత ధైర్యం ఉండాలో మీరు ఆలోచించుకోండి.
ఓకే.
మీరు ఒక అప్పుల గురించి ఆలోచిస్తున్నారు. ఈ అప్పుల్ని ఎలాగా సమతూకం చేయాలి, ఈ యొక్క ఏ అయితే ఈ సంక్షేమాలను దృష్టిలో పెట్టుకొని మేము 6 భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చాం.
ఓకే.
అంటే మాకు ఎంత గట్స్ ఉండాలో మీరు ఆలోచించండి.
రైట్.
అంటే ఒక పక్క నుంచి అప్పుని సరి చేసుకుంటూ దాన్ని క్లియర్ చేసుకుంటూ, మరో పక్క నుంచి ప్రజలకి మేము ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి చెయ్యగలం అనేటువంటి ఉద్దేశంతో మా నాయకుడు దాన్ని పూర్తిగా ఆలోచన చేసి మా దగ్గర ఉన్నటువంటి హై లెవెల్ పర్సన్స్ అందరిని కూర్చోబెట్టుకొని మనకు వచ్చే వనరులు ఇవి, మనం ఇది డెవలప్మెంట్ చేస్తుంది.
క్లియర్
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, రాజధానికి మాకు ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులు ఖర్చు పెట్టకుండా ఒక భారతదేశంలో ఒక అద్భుతమైన రాజధాని కడదామనే నిర్మాణం చేశాడు.
అవును.
కానీ ఆ దుర్మార్గులు ఏం చేశారో తెలుసా? అక్కడున్న సెంటరింగ్సే కత్తికిపోయారు. అక్కడ ఉన్నటువంటి కేవలం రోడ్లు ఎత్తే రోడ్ల మీద మట్టి కూడా తవ్వుకెళ్ళిపోయారు. 3 యూనివర్సిటీలు భారతదేశంలో ఉన్నటువంటి పేరెన్నిక 3 యూనివర్సిటీలు వస్తే ఆ యూనివర్సిటీలు కూడా వెళ్ళడానికి దారి లేకుండా తవ్వుకెళ్ళిపోయారు. అంటే వీళ్ళ యొక్క ఆలోచన విధానం, వీళ్ళ మదం, అంటే వీళ్ళ యొక్క దుర్మార్గం ఏ స్థితికి వెళ్ళిందో మీరు ఆలోచించండి. కనీసం నువ్వు వేసిన రోడ్లు మట్టి కూడా పట్టుకెళ్తున్నావు, నువ్వు ఒక పక్క నుంచి ఇసుక దోపిడీ చేస్తున్నావు, మరొక పక్క నుంచి మద్యాన్ని నువ్వే అమ్ముకుంటున్నావు, ఈ మలాగా మైనింగ్ మొత్తాన్ని సర్వనాశనం చేసావు. ఎందుకంటే పొద్దున్నేస్తే డబ్బులు అడగటమే కానీ పని.
ఓకే.
ఇన్ని చేసి ఈ రాష్ట్రంలో అన్ని రకాల అభివృద్ధికి అడ్డుపడి చివరికి రాజధాని పడుకోబెట్టావు. రాజధాని నీకు 30% తప్ప ఏముండింది? అదే రాజధాని ఆ డబ్బులతోనే జనరేట్ అయ్యేది కదా.
అవును.
అదే 2 కోట్లు, 2000 కోట్లు, 3000 కోట్లు ముందు పెట్టేవాళ్ళం, లేదా 5000 కోట్లు అయ్యేది, మిగతా డబ్బు ఆ నుంచి వచ్చేది కదా. కాబట్టి ఒక ముందు చూపుతో మా నాయకుడు విజనరీ లీడర్ అన్న విషయాన్ని గ్రహించాలి. ఎవడికిస్తాడే నీకు పక్కాడు ఊరికే ఒక అగ్రిమెంట్ రాయకుండా పొలం ఇవ్వడు.
వాస్తవం.
33,000 ఎకరాలు తీసుకున్నాడంటే అంటే నీ ఉద్దేశం నువ్వేమంటావు? నువ్వు ఆయనే అన్నాడు, ఏ చిన్న చిన్న ల్యాండ్ సరిపోదు మనకి, 30,000 ఎకరాలు కావాలి, నేను ఇక్కడే సపోర్ట్ చేస్తున్నాను, చంద్రబాబుకి ఇక్కడ రాజధానిలో ఇల్లు లేదు, నేను ఇల్లు కట్టుకున్నాను, మీరు నన్ను నమ్మండి అని చెప్పాడు.
అవును. అసెంబ్లీలో అన్నారు.
సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మీరు ఈరోజు ప్రజలకి ఇంత కొచ్చు టోపీ పెడితే మీరేమనుకుంటారు? నేను ఏం చెప్పినా జరిగిద్దని మీరు ఎట్లా అనుకుంటారు?
సార్ ఇంకొక విషయం, లోకేష్ గారు మాట్లాడినప్పుడు అలా అప్పుడప్పుడు కొన్ని సభల్లో రెడ్ డైరీ గురించి ఆయన మాట్లాడుతూ ఉంటారు.
అంటే
మీ నియోజకవర్గంలో ఎవరి పేరన్నా అందులో రాపిచ్చారా?
మా నియోజకవర్గంలో రెడ్ డైరీలో పేరు రాసే పరిస్థితి రాలేదు.
ఓకే.
ఎందుకనంటే ఇక్కడ ఆఫీసర్లు కూడా కొద్దిగా తెలివిగానే ఉన్నారు, మనకేం పని దాంతో అంత అగ్రెసివ్గా నాకేం కనపడలేదు.
ఓకే. ఓకే.
ఏంటంటే వాళ్ళు అలాగే ఉన్నారు, మేము కూడా పరిస్థితులకు అనుకూలంగానే నడిచాం. ఒక మాటలో చెప్పాలంటే
ఓకే.
వాళ్ళు అలాగే ఉన్నారు, మనం అలాగే ఉన్నాం, జాగ్రత్తగా నడిచారు. కానీ ఇక్కడ కూడా కొంతమంది రెడ్ బుక్లో ఉండాల్సిన వాళ్ళు ఉన్నారు. ఎవరంటే ఇసుక దోపిడీని అరికట్టినాడు, ఇష్టానుసారంగా వైసీపీ ప్రభుత్వానికి అండగా నిలబడి పక్కాడు ఎవడన్నాడు కూడా గుర్తుపెట్టుకోకుండా యథేచ్ఛితంగా వాడు చెప్పిందే పాట చేసిందే పాట అన్నట్టుగా సహకరించిన వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు.
వాళ్ళ పేర్లు అయితే రాశారు.
అయితే వాళ్ళ పరిస్థితి ఏమిటనేది నెక్స్ట్ ఆలోచించాలి.
సార్, టీడీపీకి గిఫ్టులు తీసుకోవటం అలానే రిటర్న్ గిఫ్ట్లు వేయటం కూడా అలవాటే. అక్కడ తెలంగాణలో చూసాం మేము, రేవంత్ రెడ్డి గారు గెలవంగానే ఫర్ the first time ఎన్నడూ లేనిది గాంధీ భవన్లో టీడీపీ జెండా ఎగరేశారు. ఈసారి జగన్ గారు మీకు ఎన్నో గిఫ్ట్లు ఇచ్చారు, మరి మీరు ఏమన్నా ఇవ్వబోతున్నారా?
ఏమంటే రిటర్న్ గిఫ్ట్ అనేది రాసి ఉంటుంది.
ఓకే.
అంటే మనం వెళ్ళినప్పుడు మనం కూడా ఇచ్చి రావాలి ఏదో ఒకటి. రిటర్న్ గిఫ్ట్లు ఎట్లాగ ఉంటాయి.
ఓకే.
అది పెద్దాళ్ళ స్థాయిలో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి విధ్వంసం, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అరాచకం, ఫ్యాక్షనిజం, ఇవన్నిటిని అడ్డం పెట్టుకొని ప్రజల్ని భయభ్రాంతులు చేసి ప్రాంతాల వారీగా, జిల్లాల వారీగా ఎక్కడికక్కడ ఆయన చేసినటువంటి దమనకాండ ఏదైతే ఉందో ఇదంతా రెడ్ బుక్లో ఎక్కక ఆడెక్కుద్ది.
ఓకే.
రిటర్న్ గిఫ్ట్ కాక ఇంకేమొస్తుంది ఆయనకి?
ఓకే.
వస్తుందండి. ఆయన కక్ష సాధింపు రాజకీయాలకు వచ్చాడు. రాజకీయాల్లో గెలిచినా ఓడిపోయినా అందరికీ కూడా మీరు సమన్యాయం చేసే ఉద్దేశంతో ఒక ప్రజా పాలకుడుగా నీకు అవకాశం వచ్చింది కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా నీ మనుషులు అనుకొని పనిచేయాలి. అవి వదిలేసావు. సరే, నువ్వు పెట్టకపోతే పెట్టకపో, నువ్వు ఇటువంటి ప్రజల మీద ఇటువంటి భారాన్ని ఏ ప్రాజెక్టు ఈ రాష్ట్రానికి ఇవ్వకపోగా, ఏ డెవలప్మెంట్ ఇవ్వకపోగా, నేను బటన్ నొక్కుతున్నా అంటే నువ్వు బటన్ నొక్కే వాళ్ళకి సపోజ్ 50 లక్షల మందికి నువ్వు మొట్టమొదటి బటన్ నొక్కితే ఇవాళ అది 35 లక్షలు 40 లక్షలు కూడా లేరు. కావాలంటే లెక్కేసుకోండి. మేము 16,000 మందికి పెన్షన్లు ఇస్తే 16 లక్షలకి మేము పెన్షన్లు ఇస్తే ఈరోజు 9 లక్షలకి ఇస్తున్నారు మీరు. ఇంకా దాన్ని కూడా తగ్గించారు. ఎలా తగ్గిస్తున్నారో తెలుసా మీరు? భర్త చనిపోతే భార్యకి పెన్షన్ రాదు. ఒక వితంతు మహిళ పోతే మళ్ళా నెక్స్ట్ మేమేం చేసేవాళ్ళం, ఇంకొక వితంతు మహిళని ఎతికి వాడికి ఇచ్చేవాళ్ళం, చేసేవాళ్ళం మేము.
ట్రాన్స్ఫర్ చేశారు.
అంటే సపోజ్ మేము గ్రామాల్లో ఆ రోజున వితంతు మహిళలు ఎంతమంది ఉన్నారో చూసుకుని వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. అలాగే ఒంటరి మహిళని మేము గుర్తించేసి ఆ రోజు ఇవ్వడం జరిగింది. మేము 2000 రూపాయలు చేసే పెన్షన్ని నువ్వు 5 సంవత్సరాలు పట్టింది 3000 చేయడానికి. ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు. నేనేం చెప్పినా వింటున్నారు అని ఊకే నువ్వు తీసుకొచ్చేసిన నీ ఎంప్లాయీస్, నీ దగ్గర ఉన్నటువంటి గత్యంతరం లేక వచ్చినటువంటి వాళ్ళు ఎంతోడు ఉంటారు.
అవును.
ఇవన్నీ కరెక్ట్ కాదనే విషయం మీకు అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ ప్రజలకైతే పూర్తిగా అర్థమైపోయింది. ఇంకా ఆయన చేయడానికి ఇక్కడ ఏమీ లేదు, ఆయనకి టైము లేదు.
లాస్ట్ టైం ఈ రాష్ట్రం మొత్తం ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనం సృష్టించినా కూడా మీ నియోజకవర్గంలో కొంచెం మంచి మెజారిటీ వచ్చింది టీడీపీకి. గెలిచినంత మాత్రాన ఏం పండగ చేసుకోవాల్సిన రూల్ ఏం లేదు. బట్ మెజారిటీ కొంచెం మంచి మెజారిటీ వచ్చింది.
అంటే మా నియోజకవర్గం కొన్ని ప్రత్యేకమైన కారణాల వల్ల, కేవలం కొన్ని ప్రత్యేకమైన కారణాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఓకే. ఓకే.
ఆ కారణాల వల్ల అది అందరికీ తెలుసు. ఇక్కడ ఒక నాయకుడిని టార్గెట్ చేయడం లేదా ఇంకో రకంగా దృష్టి పెట్టుకొని అవన్నీ చేయడం వల్ల అబ్సల్యూట్లీ ఆ మెజారిటీ వచ్చింది.
రైట్. అయితే ఈసారి మీకెంత మెజారిటీ రాబోతుందని అనుకుంటున్నారు?
పోయినసారి వచ్చిన దానికంటే ఎక్కువ వస్తుంది అనుకుంటున్నాను.